ఎలా ఉందండి జగన్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు?
బాగుంటాయి.
మీకు ఏమేమి పథకాలు వస్తున్నాయి?
నాకు అన్నీ వచ్చింది.
అన్నీ అంటే పేర్లు కూడా చెప్పుకోవచ్చు, తెలిసిన వరకు చెప్పురా.
చెప్పటం మాకు జనం భూమి ఉన్నప్పుడు నాకు పింఛని పెడితే కింద పారేసి వస్తున్నారు. సంవత్సరం ఏ కింద తిరిగిన చివరికి ఆ పేపర్ ఆయన ఆయన గారు నందిగోలో ఉంటుండు. ఆయన ఆయన గుడ్లు అంటే ఆయన ముఖం చూసి అయ్యా దండం అయ్యా అంటే ఏంటా అంటే
అటు చూసి చెప్పు.
పర్లేదు పర్లేదు. చెప్పు.
అయితే అయ్యా చెబుతున్నా, సంవత్సరంన్నర సంవత్సరంన్నర మండలం కాడికి తిరిగితే కళ్ళు లేని గుడ్డానంటే వైఎస్ఆర్కి ఎలవద్దు నీకు ఇయ్యరు జలంబు వాళ్ళు పింఛని.
చెప్పు.
అది
ఆయన గెలిచినాకనే నాకు వచ్చింది. సర్టిఫికెట్ కూడా నా దగ్గర ఉంది, బందర్ నుంచి తెచ్చిన. నీవు అర్హుడు కాదని పెట్టినారు దొంగ నా కొడుకులు. మరి ఏమనాలి వాళ్ళు?
ఇవన్నీ ఎందుకు?
అదే అదేనటువంటి
అంతే కరెక్ట్ నువ్వు మాట్లాడు. ఇప్పుడు వస్తుందా పెన్షన్? వస్తుందా పెన్షన్? కోసం మీరు వెళ్తున్నారా, మీ దగ్గరికి వస్తుందా పెన్షన్?
మా ఇంటికి ఓ తెల్లారిపాటికి నేను లేవతలకే ఉరికొస్తున్నారు. నేను మేము పక్క మీద.